హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కూటికి కలిగిన కోటీశ్వరుడు అనే విషయాన్ని గురించి వివరించాలనుకున్నాను. అదేంటిది కూటికి కలిగిన కోటీశ్వరుడు అంటే అది చెప్తాను. నైట్ నేను పడుకునే సమయంలో మా బావమరుదుల్లో ఒక బావమరిది ఫోన్ చేశాడండి. ఫోన్ చేసి ఏం మాట్లాడాడంటే, హలో మచ్చా ఏం చేస్తున్నారా అన్నాడు. ఏమో కూర్చున్నాను మామ, పడుకోవాలని అనుకుంటున్నాను అన్నా. నీ కూతురు చాలా హుషారుగా మాట్లాడుతుంది, బాగున్నావు ఏరా, ఏం చేస్తున్నావు, తిన్నావా అని రెండు మాటలు మాట్లాడి బాగానే ఉంది. తర్వాత మునగ చెట్లు ఎట్టున్నాయిరా, శామంతి పూలు ఏమైనాయే అని మాట్లాడాడు. ఇది అతను అలవాటుగా మాట్లాడుతూ వస్తాడు. వాడు ఇంకొక పేరు పెట్టుకుని పిలుస్తాడులే తమాషా, అది నాకు భలే ఆనందం. అది ఒక సినిమానే తీస్తాను రే, ఆ సినిమా తీయలేకపోయినా ఒక షార్ట్ ఫిల్మ్ తీస్తాను. మా వ్యూయర్స్కి, నన్ను కాపాడే ఫ్రెండ్స్కి, నీకు కూడా, నువ్వు కూడా నా వీడియోలు చూస్తే కామెంట్ కూడా పెడతావు కదా. కానీ బాబా మామ, అరే బామరిదే, ఒక చిన్న మాట. నీ ఎన్నో ఆశయాలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో కలలుగన్న నేను కాస్త ఫైనాన్షియల్గా కింద పడినప్పుడు ఆ అవస్థ భగవంతుడికి ఎరుకరా. కానీ నీకు ఇప్పుడు మంచి ఆస్తి, ఫైనాన్స్ మార్చే డబ్బులు తగినంత, మీ పిల్లలు ఎదిగారు, నువ్వు ఒక స్థానంలో ఉన్నావు. నువ్వు ఎంత ఖర్చు పెట్టినా ఎవరు అడిగేటోడు లేదు, ఎంత ఖర్చు పెట్టినా నీకేం తరగదు, నువ్వు బాగున్నావు, వెల్ సెటిల్డ్. బట్ నేను ఆల్రెడీ ఆస్తి అమ్ముకున్నా, తర్వాత ఇల్లు అమ్ముకున్నా, తర్వాత ఉన్న ఆస్తి కూడా అమ్ముతున్నా అప్పుల కోసం. అయినా దాన్ని నేను బాధపడాలా. నువ్వు మాట్లాడేది ఒక్కొక్కసారి కొద్దిగా బాధ వేస్తుంది బామరిది. ఇప్పుడు ఏమన్నావంటే ఆ నైట్, ఇప్పుడంటే ఇప్పుడు కదా నైట్ మాట్లాడినప్పుడు ఏమన్నావంటే కొద్దిగా నన్ను బాధపడి మాట్లాడినట్టే ఉంటుంది, కానీ కాస్త ఎటకారంగా అనిపిస్తుంది బామరిది. ఇప్పుడు మునగ చెట్ల గురించి ఎవరు తక్కువగా మాట్లాడినా పూర్వం మునులు మునగాకు తిని బతికేటోళ్ళు. ఆ మునగాకులో అన్ని ఔషధాలు ఉన్నాయి, అంత బలం ఉంది, మంచి ఆరోగ్యం ఉంది. యూట్యూబ్లో కొట్టు, మునగాకు 300 జబ్బులకు పనిచేస్తుందంట బామరిది. విటమిన్స్ అన్నిటికన్నా ఎక్కువ ఉంటాయంట, ఒకసారి చూడు. అటువంటి కాన్సెప్ట్ నేను అటువంటి పైరు చేయాలని నేను ఎత్తుకొని పైరు చేశాను. కానీ మునక్కాయలు రేట్ లేకుండా పోవడం అనేది, అది ఒకసారి ఉండడం లేకపోవడం అది ప్రకృతి వైపరీత్యం కావచ్చు, మార్కెట్ డిమాండ్ కావచ్చు, దాని పరిస్థితి అట్లుంటుంది. కానీ ఒకటి మాత్రం గుర్తించి పెట్టుకో బామరిది, నీ చెల్లిని నేను పెళ్లి చేసుకున్న కొత్తలో నా రాజ్దూత్ నీకు అప్పిచ్చాను, అప్పు తీసుకెళ్ళావు. అప్పటి వరకు నీకు పెద్ద నాలెడ్జ్ లేదు బామరిది. ఆ బైక్లో ఎరగదీసి తోలేవు దాన్ని. ఆ రాజ్దూత్ బైక్ని చూసావా? అప్పుడు బుల్లెట్తో సమానం. దాంట్లో నీకన్నా ముందు నేను బిల్డప్లు ఇచ్చాను. అది పక్కన పెడితే ఆ రాజ్దూత్ తీసుకెళ్ళావు, బామారిది కదా అని రే మళ్ళీ ఇస్తారంటే తీసుకెళ్ళావు, మళ్ళీ నాకు ఇచ్చావు డబ్బులు ఇవ్వకుండా పోలా. అంటే నేను అప్పుడు ఏ స్టైల్లో ఉన్నానో ఒకసారి గుర్తుపెట్టుకో. అయినంత మాత్రాన నేను ఇప్పుడు ఏమి లేకుండా పోయినంత మాత్రాన, నీకు అన్నీ ఉన్నంత మాత్రాన ఎటకారం మాటలైతే నేను వినడానికి సిద్ధంగా లేను. ఒకటి. రెండోది వచ్చి, రే బామరిది, నా అన్నదమ్ముళ్ళు నాకెంతో మేలు చేశారు ఒక విధంగా, కానీ వాళ్ళు నాకు హెల్ప్ చేస్తే నలుగురికి చెప్పుకుంటారనే గుణంతో నేను వాళ్ళు చేజాసలా. లక్షలు లక్షలుగా అంటే ఇస్తామని అంటారు, కానీ వాళ్ళు ఒక్క రూపాయి ఇచ్చి నలుగురికి చెప్పుకుంటారని చెప్పి ఉద్దేశంతో నేను వాళ్ళని దూరం పెట్టాను. నాకు సపోర్ట్ లేక కాదు, నా కాళ్ళ మీదనే నేను బతకాలని. అర్థమైందా బామరిది? సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే, మొత్తానికి నేను కూటికి కలిగిన కోటీశ్వరుణ్ణి, కూటికి కలిగిన కోటీశ్వరుణ్ణి. భగవంతుడు ఏ రోజు నాకు కూటికి కొరత చేయలేదురా బామరిది. నన్ను ఎక్కడా కూటి కోసం ఎవరి దగ్గర అడుక్కోనివ్వలే. అరకోటి అప్పు ఉంది, అయినా మూడు పూట్ల పుష్కలంగా తింటా ఉన్నాను. కానీ ముందులాగా దుబారు ఖర్చు పెట్టలా. ముందు పొద్దున ఒక క్వార్టరు, మధ్యాహ్నం ఒక క్వార్టరు, రాత్రి ఒక క్వార్టర్ తాగేటోడిని, లేకపోతే ఇంకా ఎక్కువే. పొద్దున చికెన్ బిర్యానీ, మధ్యాహ్నం మటన్ బిర్యానీ, రాత్రి తలకూర ఇట్లా తినేటోడిని. అవన్నీ లేవు. కోడి గుడ్డు కూడా తినకుండా. అదేం బతకలేక కాదు, దొరకదు, అప్పు చేసి కూడా తినొచ్చును. కానీ జీవితం ఇది కాదనిపించి నాలో మార్పు చెందింది. ఈ పరిస్థితుల్లో నేను కాస్త డివోషనల్గా కూడా వెళ్ళాలనుకుంటున్నా. ఎటకారాల మాటలు కాదు ఇవి. దాంతోపాటు నేను ఆస్తులు అంతస్తులు పెద్దగా పెంచుకోవాలని కూడా ఎప్పుడు అనుకోలేదు. దానివల్ల సంపాదించాలా, డబ్బులు సంపాదించాలనుకోలే. నా ఆశ, నా గోలు సినిమా, నా వృత్తి వ్యవసాయం, నేను బతుకుతున్నది 2 రూపాయలు సంపాదిస్తూ నాకు అన్నం పెడుతున్నది ఆటో. ఈ మూడు చేస్తాను. అదేమి పెద్ద తప్పు పనులు కాదు. నువ్వు ఒకటి చేయమనే మాటలు, నువ్వు ఒక దాంట్లో ఉండరు అనే మాటలు, ఇవన్నీ చాలామంది అంటున్నారు. నా మీద మనసు ఉండేవాళ్ళు అట్లాంటి మాటలు మాట్లాడకండి. ఈవేళ మీకు ఒక 10-15 రోజుల్లో మీకు ఒక మంచి వార్త చెప్తా. ఒక మంచి మహానుభావుడు, పెద్ద యాక్టరు, ఎవరైనా పేరు ఇప్పుడు చెప్పను, ఆయనతో నాకు కాస్త షూట్ ఉందయ్యా. ఆయనతో కలిసి నేను యాక్ట్ చేయబోతున్నాను. ఆ అదృష్టం నాకు దక్కింది. సో నాకు 10 అపార్ట్మెంట్లు పశ్చిమ గోదావరిలో ఇచ్చిన దేవుడు, విజయవాడలో 100 ఎకరాల మామిడి తోట ఇచ్చిన, బెంగళూరులో 10 సైట్లు ఇచ్చిన ఆ ఆనందం రాదు. నాకు పుష్కలంగా 10 మూటల డబ్బులు, 500 రూపాయల కట్టలు 10 మూటలు ఎత్తుకొచ్చి పడేసిన దేవుడు, ఆ సంతోషం రాదు. ఒక్క ఛాన్స్, ఒక బాగా పేరు వచ్చిన మంచి నేమున్న పాతకాలపు హీరో, అంటే ముందు జనరేషన్ హీరోతో నేను ఒక ఆర్టిస్ట్గా పనిచేస్తాను, ఆయన కాంబినేషన్లో నేను ఒక చిన్న క్యారెక్టర్ చేస్తానంటే దానికి మించిన ఆనందం ఉంది చూడు, ప్రపంచంలో ఇంకేది రాదు. ఆ ఆనందాన్ని దేవుడు దక్కిస్తున్నాడు. మీ ముందుకు పెడతాను, అప్పుడు మీరే చూస్తారు. కాబట్టి నాకు ఇదే కావాల్సింది. నాకు 10 బిల్డింగ్లు, 100 ఎకరాల పొలం, ఓ Audi car, Benz car, Rolls Royce కాదు కావాల్సింది. నేను ఇంకా చెప్పాలంటే 4-5 కార్లు కొని కార్లలో తిరిగాను, 100 బైకులు మార్చాను, ఎట్టెట్టో ఆడాను. అవన్నీ నాకు ఇంకా లేవు ఆ పిచ్చి. ఒకవేళ దేవుడు ఏదైనా కలిగిస్తే తూ అని వదులుకోను, అది కూడా అనుభవిస్తా. కానీ ఏమీ లేకుండా చేసేసిన ఒక్క సైకిల్ కొనిపెట్టుకుని ఉన్నాడు రా బామర్ది. అది నీకు ముందు నీకే చెప్తానా, నా అందముడు కూడా తెలియదు, ఎవరికి తెలియదు. సైకిల్, డొక్కు సైకిల్ ఒకటి 1000 రూపాయల సైకిల్ కొనుక్కోండా. ఎందుకో తెలుసా? ఇల్లు పోయా, ఆస్తి పోయా, ఉన్న ఆటో కూడా అమ్మేస్తా, నాకు వద్దు, నా మీదేంది బాడుగ ఆటో తోలుకుంటా. చివరికి ఒక సైకిల్, ఆ సైకిల్లో రోజుకి 200 ఆకుకూరలు కట్టలేసుకొని 10 రూపాయలు లెక్కన వీధులు మింట అమ్మితే 2000 వస్తుంది. నాకు కాలు చేతులు అన్నీ బాగున్నాయి. కాస్త యాక్సిడెంట్ కాలు దెబ్బతిన్నా మళ్ళీ I'm right, I'm all right. దేవుడు నన్ను బాగా రిపేర్ చేసేసాడు, వెల్డింగ్ పడేశాడు. కాబట్టి నన్ను బాధ పెట్టే మాటలు, ఎటకారాలు ఉండే మాటలు అని నువ్వు అనుకుంటే నేనేం ఎటకారాలు మాట్లాడలేదా అరే బాబు అని నువ్వు మళ్ళీ అడగచ్చు. కానీ 10వ తరగతి కూడా పూర్తిగానే నువ్వు అష్ట కష్టాల్లో డిగ్రీ పూర్తి చేసిన నేను నువ్వు ఎలా మాట్లాడుతున్నావో అర్థం చేసుకోలేనంత అమాయకుని కాదు బామర్ది. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. నాతో మాట్లాడేటప్పుడన్నా హృదయం నుంచి వినయంగా వచ్చే మాటలు మాట్లాడు బామర్ది, ఓకేనా? అందరికీ నా కృతజ్ఞతలు. ఉంటాను ఫ్రెండ్స్, నీతో సహా బామర్ది. ఈ మాటలు విన్నా మీరంతా నా మాటల్లోని నిజాయితీ ఉంటే ఒక చిన్న కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇంకా నా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.